Jagan ఫోన్ నెంబర్ పేరుతో ఒక అనవసర రాద్ధాంతం జరుగుతోందా? ఈ చర్చ అయితే నడుస్తోంది ఇప్పుడు రాజకీయాల్లో. వాస్తవానికి ఇక్కడ Jagan యూరప్ టూర్కి వెళ్లేందుకు పర్మిషన్ తీసుకుంటే కోర్టు ఒకటి నుంచి ముప్పైవ తేదీలోపు పదిహేను రోజుల పాటు లండన్ టూర్ వెళ్ళడానికైతే కోర్టు అనుమతి ఇచ్చింది. దాని ప్రకారం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పదకొండో తేదీన టూర్కి బయలుదేరారు. అంటే ఎక్కడా కూడా కోర్టు షరతులను అయితే ఉల్లంఘించలేదు. కాకపోతే ఇక్కడ ఫోన్ నెంబర్ వ్యవహారమే ఎందుకు ఇంత చర్చకు వచ్చిందంటే, గతంలో విదేశాలకు వెళ్ళినప్పుడు ఇచ్చిన ఫోన్ నెంబరు ఇప్పుడు ఇచ్చిన నెంబరు వేరంట. ఇది సిబిఐ ఆయన విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత గుర్తించి కోర్టులో పిటిషన్ వేసింది. బెయిలు షరతులను ఉల్లంఘించారు జగన్మోహన్ రెడ్డి అనేది. దీని మీద Jagan తరపు న్యాయవాది చెప్పిన మాట ఏంటి? అసలు Jagan కంటూ వ్యక్తిగతంగా ఒక ఫోన్ లేదు, కోర్టుకు అందుబాటులో ఉండడానికి వీలుగా తనతో తన వెంట ఉన్న ఏదో ఫోన్ నెంబర్ ఇచ్చారు తప్ప ఆ ఫోన్ నెంబర్ ఆయన పేరు మీద ఉండాలని రూల్ ఏముంది అనేది, ఆయనకి అసలు ఫోన్ నెంబరే లేదు అనేది ఇక్కడ కీలకమైన అంశం. దీంతో కోర్టు అయితే ఆ కేసుని అయితే వాయిదా వేసింది, ఆ తీర్పునైతే వాయిదా వేసింది. ఈ లోపల Jagan వెళ్ళి వచ్చేసారు కూడా, ఆయన యూరప్ టూర్ ముగించేసుకొని వెళ్ళి వచ్చేసారు. కాకపోతే ఇప్పుడు కోర్టు ముందు మళ్ళీ హాజరవుతారా ఈ విషయంలో? Jagan సెల్ ఫోన్ కేసులో ఒక రకంగా సిబిఐ షాక్ ఇవ్వాలి అని అనుకుంటే అది ఏం జరగబోతుంది అనేది ఇంక రేపు ఇరవై ఎనిమిదో తేదీన తేలే అవకాశం ఉందట.